Friends, welcome back to my channel. అయితే ఈ రోజు వీడియో ఏంటంటే అమ్ములు చెవులు కుట్టించే ఫంక్షన్. అయితే అమ్ములు అయితే చెవులు కుట్టించేటప్పుడు అయితే ఏడవదు, మీరు చూడండి. ఏడుస్తావు అమ్ములు? ఏడవదు, సరేనా? చెప్పినావా? సరే, ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నా ఛానల్ ని ఇప్పుడైతే అమ్ములు చెవులు కుట్టించే ఫంక్షన్ చూద్దాం.
Let's go.
Let's go, చలో. అమ్ము క్యూట్గా ఉన్నా నాన్న. అమ్ములు గానికి చెవులు కుట్టడానికి మార్కింగ్ కొంచెం పైకి కుట్టండి.
అదే మార్కు పెడతా, మీరు ఒకసారి చూసుకోండి.
ఇప్పుడైతే అందరికి బొట్టు పెట్టుతుంది రవలి వాళ్ళ మమ్మీ, కృషిక వాళ్ళ అమ్మమ్మ. పెట్టుకో పెట్టుకో, అక్క చెవులు కుట్టిస్తారు కదా. నువ్వు గుడ్డా జాయ్, గుడ్డా బేడా మరి పెట్టుకో.
మా నాన్న అందరూ
Ravali, happy birthday to you.
Thank you అక్క.
Ready? Ready one. Ammulu నవ్వుతారు. Good girl Ammulu, good girl Ammulu, good good గుడ్డుకే గుడ్డు. వావ్, అయిపోయింది అమ్ములు. వావ్, ఏ మేకప్ అవుతుంది. అందరు సైలెంట్ ఉండాలి అసలు. ఆ చూడండి మా అమ్ములు ఎంత క్యూట్ ఉందో. చూడు, చూడు, చూడు.
అయ్యో కాటిక పోతుంది, అయ్యో కళ్ళకంత మేకప్ ఏడు కాటికి పోతుంది.
అయిపోయింది, అయిపోయింది. క్యూట్గా ఉన్నావురా. వావ్.
ఎందుకు వెళ్తాను? నొప్పి పెడతాను, నొప్పి పెడతానా?
ఎడవని చెప్పినావా? నువ్వు గుడ్డ బేడా చెప్పు, గుడ్డ బేడా. అయ్యో మేకప్ ఆగా, బలవంతం చేయకండి.
చెవులు కుట్టిస్తాను.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
కుంకుమ పెట్టు. ఇది పోతుంది, ఇది పోతుంది. కుంకుమ పెట్టు, కుంకుమ పెట్టు. అయ్యో కుంకుమ పెడతాను.
అయిపోయింది, అయిపోయింది అమ్ములు. కుంకుమ కుంకుమ పెడతాను.
కుంకుమ పెట్టు. తక్కువ కావాలి.
రేపు స్కూల్ పోతే అమ్ములు. అయిపోయింది, అయిపోయింది.
తీసేయ్
కూర్చున్నా కూర్చున్నా, రక్తం అవుతుంది, రక్తం అవుతుంది, రక్తం అవుతుంది.
తీసేయ్, మొత్తానికి తీసేయ్ పాపం.
తీసేసిన, చుట్టేస్తా.
చుట్టలే కదా, తీసేయ్ తీసేయ్.
తీసేసినా నానా, తీసేస్తా. ఇగో తీ- మొత్తం రాలే, తీసేస్తా. నీకు నొప్పిలేదు సేపు నాకు, సరేనా? ఏ మీరే పాప ఎక్కువ చేస్తారు.
అమ్ములు గుడ్డు. అమ్ములకైతే చెవుల ఫంక్షన్ అయిపోయింది. అందరు ఎట్లా చూస్తారు? మా మామయ్య, మా అత్తమ్మ, హరిత, పిన్ని, పిన్ని, అత్త, పెద్దమ్మ, రవలి, మా అమ్మ, మా ఆడబిడ్డ, మా ఆయన, రాకేష్, సందీపు, సుప్రియ, అందరం అయితే మంచిగా కూర్చొని చూస్తాను.
అంతే కదా.
నువ్వు చెవులు కుట్టించుకుంటావు బియ్యం మీ మమ్మీకి.
నా బర్త్డే రోజు
Happy birthday to you.
Ammulu చేయికి పెడతానా?
అమ్ములు, మీ మామ ఏమన్నా తెలుసా మీకు? చిన్న చిన్న యానే అన్నాడు, పెద్దది అడుగు ఇప్పుడు.
మా అమ్ములకి చిన్న,
అది మా బిడ్డే కదా. మా అమ్ములు మా బిడ్డనే కాబట్టి పెద్దదే పెట్టాలి.
మా అమ్ములు చిన్నాడు కాబట్టి
అమ్ములు
అది పట్టుకోపోయినావు సపరేట్గా.
ఇప్పుడు ఇప్పుడు ఏమన్నాడు తెలుసా రాకేష్?
అమ్ములు అంటావా?
మీకు చిన్న యానతాయి అక్క అన్నాడు. మాకు చిన్న యాన, ఇప్పుడు పెద్దది పెట్టాలి.
అమ్ములు పెట్టుకుంటావా పెట్టుకోవా?
ఇటు చూడు అమ్ములు, నిద్రపోతాను అనుకుంటారు అందరు నిన్ను.
అటు అటు అమ్ములు.
ఐదు పనులు అయితే ఆయన పోయి బయలుదేరండా?
ఇటు చూడరా. సరే వీడియో అక్కడ నచ్చింది కానీ కచ్చుకో మమ్మీ నచ్చింది కాదు, నచ్చింది సరేనా? నవ్వు నవ్వు.
ఓకే,
మళ్ళీ మళ్ళీ కుందా అని పెడతాను.
మనం దావత్ చేసుకుందాం అమ్ములు.
సాయంత్రం పెద్ద మమ్మీ ఇగో అయిపోవడంతోనే పెద్ద మమ్మీకి ఇచ్చేయాలి. పెద్ద మమ్మీ అల్ల మమ్మీ అల్ల మమ్మీ బర్త్డే. వాళ్ళ మమ్మీ బర్త్డే కదా. ఎన్నిసార్లు వేసుకుంటావు? పెద్ద మమ్మీ ఎన్నిసార్లు వేసుకోమంటావు?
చెప్పండి బిడ్డకెంత రావకే మంచి చేసుకోవాలి. ఎందుకు ఆరు నెలలకు ఒకసారి, ఆరు నెలలకు ఒకసారి.
చేసుకో చేసుకో. అలా ఏ చేస్తాను, మేము ఎందుకు చేసుకో? వాళ్ళిద్దరు చేస్తున్నా.
కొంచెం
అవద్దు, అవి కాదు చెప్పలేదు.
కుంకుమ అసలు అక్క.
తర్వాత ఎవరిని పెట్టను, ఇక నేనైతే పెడతా. నేను తీసి దాచి పెడతాను.
ఇట్లా మంచిగా ఇట్లా పట్టుకో మరి.
ఎటు
కానీ ఏడుస్తుంది, ఆగు, ఏడుస్తుంది.
బ్రో అది ఏంటి అసలే
అమ్మ గారి కోసం స్పెషల్
అబ్బా మాకు ఇస్తారా అమ్ములు గారు?
మంచి డ్రెస్. ఆ డ్రెస్ ఇప్పి వేసుకోవాలి ఇప్పుడు నువ్వు, సరేనా? పెద్ద బొమ్మ నీకు ఏం తెచ్చింది? సర్ప్రైజ్ చూడు. నేనేం హ్యాపీనా? మన్మరాలు
నువ్వు ఒకటి ఆయన ఒకటి.
ఆయన ఇద్దరు మొక్కుతాను ఫస్ట్.
మెల్ట్ అయిందా?
ఏముందని ఇట్లా పట్టుకో ప్రశాంత్. ఓకే, ఇటే పెట్టండి. ఓకే, మా అక్కలు వచ్చారు ఫ్రెండ్. వసంతక్క హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు అక్క. అన్నయ్య హాయ్ చెప్పండి, హాయ్ చెప్పు చెల్లె. బిడ్డలు, మా బిడ్డలు ఇద్దరు బంగారు.
అన్నీ ఒక ఫోటో కంపల్సరీ దిగాలి.
దిగుదాం, అందుకే దిగినాం కదా ఇప్పుడు.
పోతావు దాన్ని దానన్న అమ్మ ఉన్నది ఎటు పోతుంది?
ఓకే డన్. వావ్ కార్తిక బాగా టార్చ్ లైట్ కొనిస్తాం పెద్దది కోడలికి. అయ్యా కరువైందట. అమ్ములుగా అమ్ములు నెక్స్ట్ మామ పెళ్ళికి పోదాం. వచ్చే సంవత్సరం మరదలతో నచ్చిపెట్టు.
అదే పెళ్ళి కావాలి కంపల్సరీ.
మీరు చూడు.
కన్ను మూసుకో,
చిప్స్ ప్యాకెట్
కన్ను మూసుకో. అయ్యో అయ్యో అయ్యే బాయ్ బాగా బరువు అవుతుంది.
కట్నాలు తీసుకెళ్ళండి కదా. నా చెవులు కూడా ఇచ్చుకున్నా. ఏడిచిందా? నువ్వు ఏడిచినావు?
ఏమన్నా ఏం లేదు. అద్దా సారా?
హాయ్ సాహిత్య.
అమ్ములద్దు, అద్దు, అమ్ములద్దు.
డన్. అమ్ములు డ్రెస్సులు అన్ని అమ్ములు గారి చెవులు కుట్టించడం అయిపోయింది. అమ్ములు గారి చెవులు కుట్టించడం అయిపోయింది. అయితే లంచ్ టైంకి అయితే వచ్చాము. చూపి ఒకసారి ఏమేం అన్న, ఏమేం ఏం క్యాటరింగ్ ఇది? వశిష్ట వశిష్ట పేపర్ ప్లేట్స్, మిరపకాయలు, పులిహోర, బటర్ నాన, రుమాల్ రోటీ, రైస్, చికెన్, పన్నీరు, గుత్తి వంకాయ మసాలా, సాంబార్, రసం. ఇది సాంబారా? ఇది ఇది టమాటా పచ్చడి, వైట్ రైస్, గులాబ్ జామ్, పెరుగు, సన్.
పప్పు.
నువ్వు సబ్స్క్రైబ్ నువ్వు సబ్స్క్రైబ్ చేయించిన అన్నావు.
వీడియో యూట్యూబ్లలో.
హాయ్.
ఏ హాయ్, ఏది సౌమ్యది?
ఈయన మా మరిది, మా ఒక్కగానొక్క మరిది, మా మరిది బిడ్డనే అమ్ములు. అమ్ముల వాళ్ళ మామ అత్త అందరం. Bye bye. Okay
ఉంచుకుంటే అయిపో కదా అమ్మ.
పావు అక్క షాపింగ్ చేపిస్తుందట పా.
మన దగ్గర
ఒకసారి లైట్ అయ్యి లైట్ అయ్యి చూద్దాం బాగా.
కూర్చో, ఇంకో కుర్చీ వేస్తారు. ఇంకో కుర్చీ.
ఇగో అమ్ములు ఏడుస్తుంది ఫ్రెండ్స్ చూడండి.
ఆ, నీకే.
ఆగు, ఆడున్నది ఇంకోటి, ఇంకో కేక్ ఆడున్నది అగో.
అది జాయ్కి.
అదే.
అక్కడ పెడితే అక్కడ కాదు, అక్కడ పెట్టరు. ఇగో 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 ఇద్దరికి రెండు కేకులు సపరేట్గా ఉండదు.
అది నీకు తమ్ముడికి.
ఇలా అమ్మ ఇలా మమ్మీ ఏమన్నా చిన్న పిల్లనా?
మరి ఆడ లేవు ఆన్ the spot.
ఇది జాయ్కి జాయ్కి
జాయ్ ఎవరి బర్త్డే అయినా రెండు రెండు తెచ్చుడా? స్పెషలా నీ కొడుకు?
అడుగు.
ఏయ్, నువ్వు స్పెషలా?
అలా బాబాయ్ స్పెషల్ అన్నమాట. అలా బాబాయ్ ప్రేమతో కడిగిపోతావే
వాడు కేక్ అంటే నేను వాడు కావాలి కేక్ అంటే
రవలే. నువ్వు అంటే జంగలా? మీ ఆయన జంగిల్ జంగిల్ చెప్తాడు కదా.
ఇంకా కావాలి పో.
ఏ రా కేక్ కడిగేస్తే వీళ్ళు కడిగేస్తారు.
ఓ అమ్మా,
నువ్వు రాయిగా మళ్ళీ నువ్వు.
నేను ఇప్పుడు అదే హట్ అయిందా
అరే ఇది కడిగారు సపరేట్గా చిన్నది.
ఏ లేదు, ఇది ఇది ఉన్నది
ఏ ఆమె పేరు ఆమె కళ్యాణ్ చిన్న పేరు.
కాదు, మీకు థీమేగా దొరకలే.
పెద్దది మస్తు ఉంటాయి పిల్లలందరూ.
హైలైట్ ఉంటుంది అన్నాడు వాడు.
అంటే నువ్వు చిన్న పాపవని వెంకటేష్ ఉద్దేశం.
నువ్వు ఆపు వెంకి, మరి too much, this is very too much.
మరి రవలు ఎంత ఎక్స్పెక్ట్ చేస్తా నువ్వు ఏదో.
అంత తీసి ఎవరు చూడరులే కేక్.
ఏ కేక్ ఎవరు చూడరు, కేక్ ఎవరు చూడరులే.
ఏమైంది, మంచిగానే ఉంది కదా.
హ్యాపీ బర్త్డే టు you
ఇంకా కావాలి ఆగండి.
అంటే అమ్ములు కూడా ఉంది కదా.
నిన్న బీపా
చిన్న పిల్ల చిన్న.
ఇగో ఏ ఆగు మారే చెప్తాడు. ఇగో అలా ఆవిడ బర్త్డే కేక్ తెచ్చింది. రైట్ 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 రా. ఇగో చూడు.
వావ్,
లేదా అట్లా నీకు అనరాదు, తిప్పరాదు.
ఆ మిడిల్లో నిల్చో. పాపం ఒకసారి కడియని.
నాకేం అది కట్ చేయడం.
కొంచెం నువ్వు కట్ చేసిన కాళ్ళ కట్ చేయని.
అయ్యో ఒకసారి మమ్మీ కడియాలి.
ఇద్దరు పట్ట ఇద్దరు పట్టుకోండి.
ఆగు, ఇది
మమ్మీ వాళ్ళు ఇద్దరు పట్టుకోండి.
లైట్స్ బంద్ చేయి.
సరే ఆర్చే
సరే.
మీరు
ఎవరు నేనా?
ఒక స్లో మోషన్ లో video. Happy birthday to you, happy birthday Ravali, happy birthday to you. Slow motion to happy birthday to you, happy birthday జై బేటా. మొత్తం కేక్ పిచ్చి పిచ్చి చేస్తారట.
కట్ చేయి, కట్ చేయి.
Happy birthday to you Ravali, happy birthday. Chaitan కూడా వేసాడు కదా. Happy birthday to you,
ఆ, పట్టుకో.
అంటే తెలియదు ఇది.
happy birthday to you Krishika, happy birthday Krishika.
Cut చేయలే నాన్న, చూడు కట్ చేయలేదు, కట్ చేయలేదు చూడు. ఇది కట్ చేయలేదు, ఎంత కట్ చేయి, పట్టుకో.
Joy కడిగేసినవా? జాయ్ కడిగేసినవా?
అక్కడ కట్ చేయి, అక్కడ కట్ చేయి. మమ్మీ కట్ చేయలే, నువ్వే కట్ చేయి, కట్ చేయి.
ఇది మొత్తం నీకే, నువ్వే కట్ చేయాలి.
దా, కట్ చేయి. ఏ అమ్ములు,
అవును,
ఏ క్రిషిక
అమ్ములు, హ్యాపీ బర్త్డే. అమ్ములు వాకింగ్.
హ్యాపీ ఇయరింగ్ సెరమనీ.
దాని పడేది దీని పడేది అర్థమైతలేదు.
మీ బావ అసలు కేక్ తెచ్చిండు మరి. ఆగు రాదురా కేక్ వేసి ఇస్తారు కానీ ఆగుతలేరు.
మీరు.
మొత్తం హ్యాపీ ఫొటోస్ కొడతాను, ఫొటోస్ కొట్టవు.
ఫోటోస్ అలా చేస్తాం.
పెట్టు మమ్మీకి పెట్టు అమ్ములు.
తీసుకో చీర. నన్ను ఏమన్నా కానీ నేను చీర
నువ్వు ఇటు ఆ జాయ్ అటు ఇంకేంది?
చీర ఎందుకు అత్తమ్మా? అద్దు కట్ట, అదే కట్టదని చెప్పిన. రవలి నువ్వు చీర కట్టవా?
ఫోటో.
కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కమెంట్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం అయితే గంట సింబల్ కొట్టండి. గంట సింబల్ కొడితే నా వీడియోస్ మీ వరకే వస్తాయి. Thank you for watching. Bye bye. మరో నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను.